పొద్దు బాగా ఎక్కింది కదా. కోడలా, కొంత అన్నం వేసుకురాలేవే, కావరత్తుందే, రాలేవే.
అది పట్టు, ఏత్తా.
అవు బిడ్డ, తీసుకో.
నీకు 11ంటికి ఆకలి అవుతుందా? చీ, ఇక తినసావు. ఇది మా గండనే మోపైంది.
కొంత కూరుంటే లేవే, కడుపంత మండుతుంది కారం తింటే.
నీకు ఇంకా చికెన్ మటన్ లాంటి పెడతారు, వేసింది తినసావు. నేను మా అవ్వ ఇంటికి ఎత్తా.
తల్లిగారింట్లో తన తల్లి పరిస్థితి.
కొడుక, కొంత అన్నం వేసుకురా, ఆకలి బాగా అవుతుంది.
ఏయ్, మా అమ్మకి ఆకలి అవుతుంది, అన్నం వేసుకపోయే. ఊ కనమనమని ఒరుతుంది అది.
ఇగో తీసుకో, తినసావు. ఎన్ని రోజులు చేసుడో ఏమో ఈ ఊడిగం, సావనన్నా సత్తలేదు ఇది. ఛీ! అమ్మా! అన్నయ్య, ఒకసారి నువ్వు బయటకు రారా.
అగో చెల్లె, ఎప్పుడు వచ్చినవే?
అసలు నువ్వు కొడుకువేనారా? నీ పెళ్ళం మాటిని మా అమ్మ పరిస్థితి గిట్ల అవుతావారా? ఓ మాసల్తి, నాకంటే కమ్మ చూసుకుంటావట మీ అత్తను. ఓ మాసాలు ఒర్రక్ తీగ.
సారీ అత్తమ్మ, మా అమ్మ పరిస్థితి చూస్తే గానీ నీ బాధ అర్థం కాలేదు.